నువ్వు శంకు చక్రాలు వేసుకొని నిరంతరం తాగుతూ నువ్వు చేస్తున్న పనులు సమాజానికి తెలియదు అనుకుంటున్నావా? ఉజ్జయిని మహంకాళి టెంపుల్లో నువ్వు తీసుకెళ్ళి ఎవరిని పెళ్లి చేసుకున్నావు, అది ఏ పేపర్లో వేశారు, ఫొటోస్ తీసి చూపించమంటావా? నీ గతం మొత్తం తెలిసిన వాణ్ణి, నీ వల్ల నష్టపోయిన వాణ్ణి ఈరోజు సమాజానికి చెప్తున్నాను. ఇందిరా సినిమా గవర్నర్ ఇంట్రడక్షన్ నుంచి, కామెడీ ట్రాక్ నుంచి, లవ్ సీన్స్ నుంచి నీది తెలాలి నాది తెలాలి, తప్పు నా వైపు ఉంది కాబట్టి తల దించుకుని వెళ్తున్నా, లేదంటే తలలు తీసుకుని వెళ్తున్నా. రాసింది ఎవరు? చిరంజీవి గారు. నా కరెక్షన్స్, నా సీన్ డెవలప్మెంట్ చూసి శివ రైటర్ గారిని పేరు వేసుకో అంటే ఆ రోజు నైట్ నువ్వు అందుకొట్టి ఏడ్చావు. బ్రదర్ నువ్వు వేసుకోకపోయినా Akula Siva అని ఒక పేరుంది, నాకు ఇదే జీవితం, నేను వేసుకుంటానని చెప్పి నువ్వు బతిమాలు వేసుకో అని చెప్పాను. చిరంజీవి గారు నేను చేసిన వర్క్కి, ఇందిరాకి నేను చేసిన వర్క్కి మెచ్చుకొని నాకు దత్తు గారి బ్యానర్లో డైరెక్షన్ అవకాశం ఇప్పిస్తే, 1వ నెంబర్ కుర్రోడు, నేను ప్రశాంతంగా చేసుకుంటుంటే నువ్వు రాఘవేంద్రరావు గారిని దత్తు గారిని నేనేదో అన్నానని చెప్పి ఆ సినిమా నా జీవిత ఆశయాన్ని దర్శకత్వాన్ని తీసివేసే ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తి నువ్వు. కానీ ఈరోజు నువ్వు పవన్ కళ్యాణ్ గారు నవనంద్రాలు మూసుకునే పేజీలు ఓపెన్ చేస్తావా? నీ గురించి ఇలా పేజీలు నేను తిరిగేసుకుంటూ వెళ్తే చాలా పేజీలు ఉంది. ఆ చెత్త గ్రంథాలు జనానికి అక్కర్లేదు.